విజయవాడలో ఊహించని ఘటన జరిగింది. చంద్రబాబు బుడమేరు పరిశీలనలో ఊపిరిబిగబట్టే సీన్ వెలుగుచూసింది. మధురానగర్లో బుడమేరు గండిని పరిశీలించేందుకు వెళ్లారు సీఎం. అయితే గండి సరిగా కనిపించడం లేదని మధురానగర్ రైల్వే ట్రాక్పైకి ఎక్కారు. అదే సమయంలో ట్రాక్పై దూసుకెళ్లింది ట్రైన్. ఆ సమయంలో ట్రాక్పై పక్కన ఉన్న ఇరుకైన స్థలంలోనే చంద్రబాబు సహా ఆయన భద్రతా సిబ్బంది నిల్చున్నారు. ఎలాంటి ప్రమాదం జరక్కపోయినప్పటికీ కొన్ని క్షణాలు అందరిలోనూ టెన్షన్ వాతావరణం నెలకొంది. అయితే సీఎం వెళ్తానన్నా భద్రతా అధికారులు వెళ్లనివ్వకుండా ఉండాల్సిందని, ఇది సెక్యూరిటీ బ్రీచ్ అని చెబుతున్నారు కొందరు రిటైర్డ్ సెక్యూరిటీ అధికారులు. బుడమేరు పొంగడంతో విజయవాడ అతలాకుతలమైన సంగతి తెలిసిందే. భవిష్యత్లో మళ్లీ ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండేందుకు సీఎం చంద్రబాబు ప్రత్యేక ప్రణాళిక చేపడుతున్నారు. ఇందులో భాగంగా గురువారం విస్తృతంగా బుడమేరు పరీవాహక ప్రాంతంలో ఆయన పర్యటిస్తున్నారు. బుడమేరు పొంగడంతో విజయవాడ అతలాకుతలమైన సంగతి తెలిసిందే. భవిష్యత్లో మళ్లీ ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండేందుకు సీఎం చంద్రబాబు ప్రత్యేక ప్రణాళిక చేపడుతున్నారు. ఇందులో భాగంగా గురువారం విస్తృతంగా బుడమేరు పరీవాహక ప్రాంతంలో ఆయన పర్యటిస్తున్నారు. బుడమేరు పొంగడంతో విజయవాడ అతలాకుతలమైన సంగతి తెలిసిందే. భవిష్యత్లో మళ్లీ ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండేందుకు సీఎం చంద్రబాబు ప్రత్యేక ప్రణాళిక చేపడుతున్నారు. ఇందులో భాగంగా గురువారం విస్తృతంగా బుడమేరు పరీవాహక ప్రాంతంలో ఆయన పర్యటిస్తున్నారు.